గరగర గన శంభు గణబావి నీళ్ళు, గరగర గన శంభు గణబావి నీళ్ళు, గౌరీ పూజలు చేయ గణ గౌరీ పూజలు చేయ వేలాయ స్వామి. అరే మందలల్లే పాసులల్లే మారెండాలల్లే, మందలల్లే పాసులల్లే మారెండాలల్లే, మా మంచి దేవుడా గణ మా మంచి దేవుడా రావయ్య స్వామి.
తండ్రి భగవంతా ఎక్కడవు తండ్రి? భగవంతా శంకర నారాయణ.
సన్న సన్న బియ్యమాట సర్వల్ల వంటారట, సన్న సన్న బియ్యమాట సర్వల్ల వంటారట, అన్నదానం పూజయ్యో గణ అన్నదానం పూజయ్య రావయ్య స్వామి.
తండ్రి దేవుడా
ఓం నమః శివాయ. దొడ్డు దొడ్డు బియ్యమాట దొరసాని వంటాలట, దొడ్డు దొడ్డు బియ్యమాట దొరసాని వంటాలట, అన్నదానము ఏయో అన్నదానము ఏయ వేలాయ స్వామి.
తండ్రి దేవుడా ఎక్కడో భగవంతా నేనన్నా చుట్టుముడతలేనా?
తండ్రి మొక్కే మొక్కే
కింద పడుతుంది లంచ పాడుగాను.
దాసి
ఓ
మొక్కలే
చిన్నగోళం చిట్టుకు అన్న అదే
ఏందవ్వా ఇవరకే నాది పెద్ద పొక్క.
ఏం గోలేవు చిన్న గోలేవు.
అరే
ఇవరకే నాది పెద్ద పొక్క. ఏం దొబ్బుడవని దొబ్బుడు పాడువాడా.
ఏ పెద్ద బొక్క పెద్ద బొక్క మావాడు పిలుస్తాండు.
ఎట్లా దొరసాని నూకేసింది కదా చిన్నగోళం చిట్టుకు అన్నదా?
ఓ నీ తాడు తెంప నీ దినాలు కానీ నిన్ను ఎత్తుకపోను పాడు కావు.
నడుం బొక్క సిట్టుకో అన్నదా అంటాండు.
ఎప్పుడు చుట్టుకోవాలన్నా చూస్తాండి గుంజిగాడు మూతకన్నా గుంజిగాడు
శివంటాన్ని వేసుకో, లేకపోతే పేకి కన్నా పెట్టుకో, అత్తుకుంటుంది ఇక.
అతుకుతాడా? వారు వారు అది నువ్వే కొనుక్కరా రేపు రాంగా.
కొనకత్తది సిమెంటును పేకి.
మంచిగా మొక్కే మంచిగా మొక్కే లాంగముండ.
మొక్కుదన్నవ్వా
నీ కళ్ళు మండ పందికొక్కున్నట్టున్నావు, నీ దిక్కు వల్ల నీ
మొక్కుదన్నవ్వా రాయసుడా బతిపోసవ్వా నీ బాంచ నీ కాలు మొక్కుదా.
దిక్కు వల్ల కొట్టి మంచిగా మొక్కేది.
కన్నతల్లి దొరసానికి చెప్పిన సంతాన బలం ఓడిగట్టినట్టుగా అయితే డోలు కొట్టు పెళ్ళానికి దారుణం చేపిస్తా తండ్రి నీ బాంచ రాయసుడా బతిపోసవ్వా నీ బాంచ నీ కాలు.
నా పిల్లల్ని దారుణం చేస్తే నువ్వు నాతో వస్తావే?
వారి వారి నేను నీకు చెల్లెనైతే కాదురా.
ఈ సెలవైన కుక్క లెక్క.
ఓ నీ తాడు తెంపరో నీ దినాలు కానరో నిన్ను ఎత్తుకపోరో నీ నావ నరకరో నీ దొంగలు పడవరో.
ఒక్కటే పని, ఏం లేదు, ఒక్కటే పని.
ఏం పనిరా వండి పెట్టు నాకు అసలే రాదురా.
నువ్వు అంటి పెట్టడానికే ఇక నేను నేర్పుతా, నాకు ఎట్టుకాడి పెడుతురా బియ్యం.
ఎప్పుడు రో ఎన్ని గంటలకు రో?
3 గంటలకు రా.
3 గంటలకు వెనకట గీటు గీటు గిట్లా ఏళ్ళతోనే చూపెట్టేది సోలరమ్మన్న.
జట్టుకాడికి గీటు గీటు గీటు
అప్పుడు వెనకట ఏళ్ళతో చూపించేది, ఇప్పుడు సోళ్ళతో కొలుతారంటున్నావా? సరే అత్తపాటు.
అమ్మా నీ కురుడు నా కురుడు కొండ కోనల్ల సాయ, నీ కురుడు నా కురుడు కొండ కోనల సాయ, కోరిన దేవుడా ఓ గణ, కోరిన దేవుడా రవయ్య స్వామి.
తండ్రి ఎక్కడ పోతాం? ఆ ఇల్లు బయలు సార్ రోజులా దేవుడా ఇక పోతాం భగవంతా.
ఇయ్యా చిన్న చెరువు చిన్న కుంట చిన్న బావి నీళ్లు, చిన్న చెరువు చిన్న కుంట చిన్న బావి నీళ్లు, శివుని పూజలు చేయ శివుని పూజలు చేయ వేలాయ స్వామి.
తండ్రి దేవుడా ఎవ్వర సంతాన బలం ఓడి కట్టాలి ఇక పోతాం ఇంటికి.
పెద్ద చెరువు పెద్ద కుంట పెద్ద బావి నీళ్లు, పెద్ద చెరువు పెద్ద కుంట పెద్ద బావి నీళ్లు, పేరైన దేవుడా గణ, పేరైన దేవుడా రావయ్య స్వామి.
నా ఎల్ల పుణ్యం
భగవంతో ఈ జగన్నాథము రాధాకృష్ణ పాయి మా పరమేశ్వర మహేశ్వర గరుడకంఠమాల గంగధర, పక్కల పార్వతి గోపుల గంగదేవి, కోటి యంత్రాలు గలవాడ, కోటి మంత్రాలు గలవాడ, అన్ని దేవుళ్ళ పూయలు వేసి నీ గుడి వేడికి వచ్చి నీ గుళ్ళ పూయలు ఎత్తున్నావు తండ్రి.
తల్లి సమ్మవసారం తల్లి ఎక్కడో తల్లి, సమ్మవసారం తల్లి ఎక్కడో తల్లి.
మాకు మాత్రం అనగానే ఏమి కొడుకుల బిడ్డల బలం ఇస్తున్నావు, ఇంటికి పోతాము, లేకపోతే ఇదే గుళ్ళ ఇక మా ప్రాణము దాలిస్తామని.